నిన్నటి వరకు Pawan కళ్యాణ్ గారిని వైసీపీ నేతలు మాత్రమే తిట్టేవారు. ఇప్పుడు వాళ్ళకి అడిషనల్గా యాడ్ అయ్యారు డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ. తాజాగా వ్యూహం సినిమా ఈవెంట్కి సంబంధించి ఆయనకి ఇప్పటికే అంటే వాస్తవానికి నారా Lokesh గారు వ్యూహం సినిమాను అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి నారా Lokesh గారిని విమర్శిస్తారని ఎవరైనా అనుకుంటారు. కానీ Pawan కళ్యాణ్ గారిని విమర్శించడం, ఆయన్ని బర్రె లెక్క బెటర్ ఆయన కంటే ఈయన బర్రె లెక్క పనిచేస్తున్నారు అంటే ఆమెను బర్రె లెక్కని ఎలా అన్నామో ఈమె ఈయన మాత్రం బర్రె లెక్క పనిచేస్తున్నారు. Chandrababu గారు కానీ Lokesh కానీ ఏది చెప్తే అది ఆయన తలాడిస్తూ వెనకాల వెళ్తున్నారు అంటూ విమర్శించడం. దానికి Janasena సైనికులు కూడా ఇమీడియట్గా కౌంటర్ ఇచ్చారు. వాస్తవానికి ఇది సినిమా ఇష్యూ లాగా అయితే చూడడానికి లేదు, ఎందుకంటే Pawan కళ్యాణ్ గారు ఒక సూపర్ స్టార్, ఈయన కూడా సూపర్ డైరెక్టర్ వర్మ గారు కూడా. కాకపోతే వీళ్ళిద్దరికీ మొదటి నుంచి మెగా కుటుంబం వర్సెస్ వర్మ అన్నట్టుగా వివాదాలు ఉంది. గతంలో వర్మ గారు నాగబాబు గారు ఏ రేంజ్లో తిట్టారో దానికి ఈయన కూడా కౌంటర్లు ఇచ్చుకోవడం ఇవన్నీ షరామామూలే. అలాగని వర్మ ఆయన ఎక్కడా తగ్గరు, ఏ రోజు కూడా ఆయన విమర్శించాల్సింది విమర్శిస్తారు. ఎందుకంటే వాక్ స్వాతంత్ర హక్కు అయితే ఏదైతే ఉందో దాన్ని ఆయన బాగా స్వేచ్ఛగా వాడుకుంటారు. ఆయన స్వేచ్ఛగా అయితే భంగం లేకుండా మాట్లాడుతూ ఉంటారు. ఈ ఈ తాజాగా ఇప్పుడు అది కూడా విజయవాడ నడిబొడ్డున ఆయన మాట్లాడడం, ఆయన ఒక బర్రెతో పోల్చడం ఒక రకంగా, అంటే అక్కడ బర్రె లెక్కను పొగిడారు అని అనుకోవడం కంటే ఇక్కడ ఈయన్ని బర్రె పేరుతో తిట్టారు అనేదానికి అది దారుణమైన విమర్శ. వైసీపీ నేతలు కూడా ఇన్ని రోజులు ఆ విమర్శలు చేయలేదు. మొన్నటి వరకు ఆయన గంట అరగంట అంటూ ఇటు అంబటి రాంబాబు గారినో లేదంటే అటు అవంతి శ్రీనివాస్ బంతి చామంతి అవంతి పూబంతి అని చెప్పి వాళ్ళని విమర్శిస్తుంటే ఆ విమర్శలకు ఏదో పొలిటికల్గా విమర్శించారు. కానీ ఈ ఈ లెక్కన అంటే వర్మ గారు విమర్శించినట్టయితే విమర్శించలేదు. ఒక రకంగా ఒక మంచి హ్యాండ్ తోడైంది వైసీపీకి అనుకోవాలా, లేదంటే లేనిపోని వివాదాలు ఇప్పుడు రెండు పార్టీల మధ్య రాజుకుంటున్నాయి. ఏది ఏమైనా ఈ వ్యూహం సినిమా వెనక అసలు వ్యూహం Pawan కళ్యాణ్ని రామ్ గోపాల్ వర్మ టార్గెట్ చేస్తున్నారంటే ఆ సినిమాలో ఆయన మీద గట్టిగానే ఉంటాయి సెటైర్లు అనే ఒక సంకేతం అయితే కనిపిస్తోంది.